అస్మద్గురుభ్యో నమః. ఇంకొక మంచి ప్రశ్న అడిగారండి మన వాళ్ళు. ఏమంటే, ఏ పుస్తకం చూసినా వినాయక చవితి కదా ఏదైనా సరే, ద్వాత్రింశత్ పత్రాణి సమర్పయామి, ముప్పై రెండు పత్రాలు అంటారు, ఇరవై ఒక్క పత్రాలు అంటారు. ఎక్కడ దొరుకుతాయండి? పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళకే ఆ పేర్లు సరిగ్గా తెలియవు. మరి పట్టణవాసాల్లో ఉన్న వాళ్ళకి ఈ పేరు చెప్పి పూజా స్టోర్స్ వాళ్ళు బాగుపడుతున్నారండి. ఎంచేతండి, ఎక్కడెక్కడో దిక్కుమాల పత్రాల్ని పట్టుకొచ్చి కవర్లో పోసేసి దాన్ని పెట్టేయడం ఉంటాయా? మీకు గుర్తుందా, ఒకసారి హైదరాబాద్ నగరంలో అవుట్స్కట్స్లో ఒక ఒక మద్ది చెట్టు ఉండేది. ఆ మద్ది చెట్టు వయసు రెండు వందల సంవత్సరాలు. కానీ రాత్రికి రాత్రి కాలిపోయిందండి, పిడుగు పడలేదు. ఓ స్వామీజీ పాపం దీపాల స్వామీజీ అని ఉండేవారు. దీపాలు పెట్టండి అని చెప్తూ ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క నూనె చెప్పాడండి పాపం. మానవ ఇప్పుడు ఉన్నారనుకుంటే ఎక్కడో. వీళ్ళు చేసి ఏం చేశారు, ఆ నూనె పెట్టుకుని పెట్టారు. చెట్టు కింద పెట్టమని ఆయన చెప్పాలి, చెట్టు దగ్గర ఎక్కడైనా పెట్టండి అన్నాడు ఆయన పాపం. అనేసరికి మన వాళ్ళు వేలం వెర్రి కదా తెలుగు వాళ్ళకి. ఇది జరిగి ఒక నలభై ఏళ్ళు అయింది. అక్కడ వీళ్ళు ఏం చేశారు, కిందంతా పెట్టే టైంకి పొద్దున్న తొమ్మిది అయ్యేసరికి ఒక రెండు వేల ప్రతిమలు ఉన్నాయి, ప్రమిదలు వచ్చేసాయి. పెట్టడానికి చోట్లేదు. ఎవడికో బాధ అనిపించి ఆ కొమ్మకి పైన ఇలా పెట్టాడు. అది పెట్టగానే నూట పాతిక మంది అట్టు పెట్టారు. ఇలా మొత్తం చిటారు కొమ్మ దాకా ఆ పైకి ఎలా ఎక్కారో భగవంతుడి కనుక పెట్టేశారు. కర్మకాలి ఆ రోజుని వాతావరణం మామూలుగా ఉంది, గాలి సక్రమంగా వీచింది, మొత్తం అన్నీ ఒక్కసారి బగ్గున మండాయి. ఆ చెట్టు కాస్త నాశనం అయిపోయింది. ఆ ఊరంతా కంగారు పడిపోయారు పదిహేను రోజులు. ఊళ్ళో చెట్టు నాశనం అయిపోయింది, ఏం కొంపలు అంటుకున్నాయో ఏమిటో. అప్పుడు ఇంకొక పెద్దలు వచ్చి, కంగారు పడకండి అయ్యా, జరిగిన తప్పు ఇక్కడుంది అంచేత మీ మీ దేవాలయాలు ఉంటాయి రోడ్డు మీద, అక్కడికి వెళ్ళి ఒక్కొక్కళ్ళు పదిహేను కొబ్బరికాయలు కొట్టండి అన్నారు. అయిపోయింది అది. తర్వాత బాగానే ఉంది ఆ ఊరు. ఆ ఊరు పేరు చెప్పట్లే, చెప్తే నందంటారు పట్టుకుని. ఇలాంటి అలవాట్లు వచ్చాయి అయ్యా. మీకు దొరికితే పత్రములు తెచ్చుకోండి, చెయ్యండి. కానీ దొరకలేదు, దొరికినంత వరకు తెచ్చుకోండి. ఇప్పుడు ఒక మాట చెప్తున్నాను, మీకు ఏ పుష్పాలు దొరికితే ఆ పుష్పాలతో చేయండి. మన వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా, రేట్లు పెరిగిపోతాయండి అన్నాం. ఒక చటాకు ఇవి తీసుకురావడం, ఏమిటది, చామంతి పూలు. ఆ చటాకుతోటి మూడు సార్లు సహస్రనామం చదువుతారు. ఎన్ని పూలు వస్తాయని చటాకులోను? ఇరవై కదా వచ్చేది.
రేకులు పీకేసి అచ్యుతాయనమ అనంతాయనమ గో దుప్పదగ ఒక్కొక్క రేకు ఒక్కొక్క నామ. దయచేసి పువ్వులు దొరక్కపోతే వచ్చిన పువ్వులు సరిపెట్టుకుని ఇరవై నామాలు కలిపి ఒక పువ్వే పెట్టండి, వద్దంటం లేదు. రేకులు పీకవద్దు. రేకులు పీకి పూజ చేసినట్టయితే మీకు ఫలితం రాకపోగా శాస్త్రం ఏం చెప్పిందో తెలుసా? అనుభవించదగిన వయసులో ఉన్న భార్యాభర్తల్ని విడగొట్టిన పాపానికి రావణాసురుడు నాశనం అయ్యాడు, మీకు అది జరుగుతుంది, జాగ్రత్త. ఇది చెప్పారు. అంచేత పుష్పములు దొరక్కపోతే భగవద్గీతలో కృష్ణ ఏం చెప్పాడు? పత్రం పుష్పం ఏకవచనమే ప్రయోగించాడు. నీకు దొరక్కపోతే నూట యాభై శ్లోకాలు చదివి ఒక్క పువ్వు అక్కడ పెట్టు అన్నాడు ఆయన పాపం. ఇంత చెప్పాడు. అంచేత మీకు దొరికినట్టయితే అవి తెచ్చుకోండి. లేదా నవధాన్యాలు ఉంటాయి కదా, తొమ్మిది అది బాగానే దొరుకుతున్నాయి ప్యాకెట్లోను, నవధాన్యాలతో చేయండి. పుష్పాలు ఏ ఉంటే అవితో చేయండి. అంతేకాదు రకరకాల పువ్వులు దొరుకుతుంటాయి అవి. అలా అని చెప్పి మందార పూలు శ్మశానంలో మొలిచాడు పాపం, అది తెచ్చుకున్నాం తీసుకు, అలాంటి వద్దు దయచేసి. అంతేకాదు మీకు శ్రద్ధ, అందుకనే పుష్పాలు భగవద్గీతలో చెప్పాడు, అహింస ప్రథమం పుష్పం. నీ లోపల అహింసా బుద్ధి ఉందే అది మొదటి పువ్వు కావాలి. భగవంతుడి మీద భక్తి ఉందే అది రెండో పువ్వు కావాలి అంటూ ఎనిమిది పుష్పాలు చెప్పాడు ఆయన పాపం. అంతేకాదు చిట్ట చివరిగా ఒక చిన్న మాట, నీళ్ళు తీసుకోండి చక్కగా, నూతి నీళ్ళు కానీ ఏదైనా తీసుకుని దాంట్లో చిటికెడు పసుపు, గంధం, తులసి తులసి వేయండి. దాంతో స్వామికి సమర్పణ చేయండి. తులసితోటి పూజించండి. ఒక్క వినాయక చవితి నాడు మాత్రమే వినాయకుడికి అక్షతలతో పూజ చేయవచ్చును. ఉత్తప్పుడు శ్రీమన్నారాయణునికి తప్ప లక్ష్మీదేవికి తప్ప అక్షంతలతో పూజ జరగకూడదు, కానీ మనం చేసేస్తుంటాం. ఒక్క వినాయక చవితి నాడు మాత్రము అక్షతలతో పూజ చేయండి. అక్షంతల్లో దయచేసి నీళ్లు కలపకండి, నెయ్యి కానీ నూనె కానీ కలిపి పసుపు కలిపి అది చెయ్యండి. ఇది విశేషం. ఇది మనకి శాస్త్రాల్లో చెప్పిందే. మా సొంత సొంత తెలివితేటలతో చెప్పేవాళ్ళు ఇలా చేస్తే ఇవ ఉంది, ఫలితాలు ఉన్నాయి నిజమే, ఒక్కొక్క దాంతో ఒక ఫలితం ఉంటుంది. అవన్నీ దొరకాలి కదా మనకి. అది సంగతి, అది గమనించండి. స్వస్తి.